Hello అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈ ఉగాదికి ఉగాది పచ్చడిని ఎలా చేయాలో చేసి చూపించిపోతున్నానండి. ఈ ఉగాదికి ఇలాగా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో రెగ్యులర్గా చేసే పచ్చడి అండి ఇది. దీనికోసం ముందుగా కొత్త చింతపండుని తీసుకోవాలి. చింతపండుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్నాను. నేను చేసే ఈ పచ్చడి ముగ్గురికి సరిపోతుందండి. ఆ విధంగా కొలతలు చూసుకుని మీరు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఈ చింతపండులో కప్పు వరకు నీళ్ళను పోసుకుని చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇది వేప పువ్వు అండి. ఈ కాడల నుంచి వేప పువ్వుని వేరు చేసి పెట్టుకోవాలి. వేప పువ్వుని శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత చేతితో ఈ విధంగా నలిపితే పువ్వు నుంచి రేకలు విడిగా వచ్చేస్తాయి. తర్వాత ఈ విధంగా చెరిగేసుకుంటే వేపపూత అంతా ఓ పక్కకు వచ్చేస్తుందండి. అప్పుడు ఈజీగానే తీసేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం కష్టం అనిపిస్తే కనుక వేప పువ్వుల్ని పువ్వుల పలంగానే వేసేసుకోవచ్చు. ఇలాగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వేరే గిన్నెలోకి తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే మెత్తగా దంచి పెట్టుకున్న 50 గ్రాముల బెల్లాన్ని వేసుకుని బెల్లం కరిగేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఈ పచ్చడి చిక్కదనం కోసం 4 అరటిపళ్ళను వేసుకోవాలి. వీటికి అరటిపళ్ళు చక్కెరకేళి అయినా పర్వాలేదు, అలాగే కర్పూర పళ్ళు అయినా సరే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న మామిడి పిండి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న చెరుకు ముక్కలు కూడా వేసుకోవాలి. వీటితో పాటు సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కానీ కొబ్బరి తురుము కానీ వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల వేపుడు శనగపప్పు, శుభ్రం చేసి పెట్టుకున్న వేపపూత, కొద్దిగా జీడిపప్పు వేసుకుని కలుపుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. అలాగే ద్రాక్ష పళ్ళు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసిన ఒక అరటిపండుని వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.